ఆయన గొంతులేని వారి బాధను అర్థం చేసుకుంటాడు. ఆయన మన గాయాలను నయం చేస్తాడు మరియు మనకు స్వేచ్ఛగా జీవించే స్వేచ్ఛను ఇస్తాడు. జీజీఎస్ఎంఎం అంటే గోమంతక్ గో సేవక్ మహాసంఘ్. రెండు వేల పదిహేనులో స్థాపించబడిన ఈ ట్రస్ట్ ఐదు ప్రత్యేక యూనిట్లలో వెయ్యి ఏడు వందల పశువులకు నిస్వార్థ సేవను అందిస్తుంది. ఇది తల్లి ఆవులు మరియు ఇతర పశువులకు, అలాగే విడిచిపెట్టబడ్డ మరియు ఆరోగ్యకరమైన దేశీయ ఆవులు మరియు ఎద్దులకు అతిపెద్ద ఆశ్రయం. ఇది మాత్రమే కాదు, అతని బృందం ఇప్పటివరకు గోవాలోని వివిధ నగరాల నుండి రెండు వేలకు పైగా గాయపడిన పశువులను రక్షించింది. గాయపడిన జంతువులను రక్షించటానికి వారు ఇరవై నాలుగు గంటల అత్యవసర సేవను కూడా అందిస్తారు. గాయపడిన పశువులు కోలుకోవటం వేగవంతం చేయటానికి ప్రత్యేక పిరమిడ్లు స్థాపించబడ్డాయి మరియు గోవాలోని తెల్ల కపిల ఆవు జాతికి ఒక ప్రత్యేక యూనిట్ కూడా స్థాపించబడింది. సేంద్రియ వ్యవసాయం యొక్క ఆసక్తి కోసం జీవామృతం మరియు ఘనా జీవామృతం కూడా ఉత్పత్తి చేయబడుతున్నాయి. వారు గోవాలోని నలభై పంచాయతీలు మరియు మూడు మున్సిపాలిటీలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. భవిష్యత్తులో స్వయం సమృద్ధి గల గోశాలగా మారి గౌమాత మరియు గోవంశానికి సేవ కొనసాగించాలని వీరి లక్ష్యం.